చూసినాం నిన్న యాలాల మండల నాయకులు అవకాశవాదులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పి వాళ్ళనైతే మేము ఎట్టి పరిస్థితుల్లో మేము సహించాము. మేము మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాము. మనోహర్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం మేము పనిచేస్తాము. వాళ్ళ పెద్దరికం మాత్రం మా దగ్గర నడవదు, వాళ్ళు అసలు మా దగ్గరికి రావద్దు. దయచేసి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో దూరం పెట్టాలని మా ఎమ్మెల్యే గారికి, రాష్ట్ర నాయకత్వానికి తెలియజేస్తాను. ఏ ఊర్లైనా ఎవరైనా అవతల నాయకుని తీసుకునే ఇష్టం ఉంటే ఆ ఊరు లోకల్ ఉన్న లీడర్ని పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అనుమతి తీసుకొని చేర్చుకోండి. దయచేసి ఎవరు పడితే వాళ్ళని జాయిన్ చేసుకోండి. ఇప్పటికే జాతర ఇంకా పెద్ద జాతర మేము తట్టుకోలేము. మేము ముప్పై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాము. లేక లేక మంచి టైం గవర్నమెంట్ వచ్చింది, మా ఎమ్మెల్యే గెలిచిండు, కనీసం మా కార్యకర్తలందరూ మంచిగా అవుతారని మేము ఆలోచించి ఆ టైంలో చూస్తే ఇవన్నీ ఈ అవకాశవాదులు ఆల్రెడీ స్టార్ట్ అయిన మా దగ్గర చీడ పురుగులు. దయచేసి వాళ్ళని రానివ్వద్దని కోరుచు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
సీఎం గారి సమక్షంలో మండలం మండలానికి చెందినటువంటి ఇద్దరు నేతలు పార్టీలో చేరినట్టు మేము సోషల్ మీడియాలో చూడడం జరిగింది.
ఇది లేవు లేవు అవే ఉన్నాను.
అయితే మన మండలంలో నాయకులు అంటే మూడు పేర్లు వస్తాయి.
ఇంకైతే వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు.
ఒకటి ఎంపీపీ, ఒకటి జెడ్పీటీసీ, ఇంకోటి రాష్ట్ర నాయకుడు అంట. ఆయనకి ఎవరు చేసిందో నాకు తెలియదు. కానీ అయితే ఆ ముగ్గురు పాపం టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినాక కష్టపడి పనిచేసిండు, పెద్ద పెద్ద గప్పాలు కొట్టిండు.
చిత్తమైన చెప్తా నేను మొత్తం.
ఒకడేమో కంపెనీ పని చేస్తున్నాడు, ఒకడేమో చూసుకుందామని ఎన్నికలు మళ్ళీ వేసిండు.
లేదు ముప్పై మంది ముప్పై ముప్పై ఐదు.
ఈరోజు మరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చిండ్రో సిగ్గు శరం లజ్జ ఏం లేదా అని నేను ప్రశ్నిస్తున్నా మీడియా ద్వారా. ఇది ఏం దరిద్రం కాంగ్రెస్ కార్యకర్తలు. వాళ్ళు ఎవ్వరు సన్నాసులు ఎవ్వరు లేకుండా చిన్న కార్యకర్తలు చిన్న కార్యకర్తలు ఒకటై చరిత్ర సృష్టించారు. యాలాల మండలం లోపల నర్సిరెడ్డి గారి అధ్యక్షత లోపల రెండు వేలు లీడ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ దీనికి ఈ చరిత్ర కారణం ఏంటంటే వాళ్ళకు నెగిటివ్ అనేది జనాలు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు వస్తే మళ్ళీ పార్టీకి మళ్ళీ నెగిటివ్ అవుతారు జనాలు, మళ్ళీ అవతలకి వెళ్ళిపోతారు. అందుకు మేము పార్టీ హైకమాండ్ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ సన్నాసులను దూరం పెట్టుండి, లేకపోతే ఆడన్నా గుళ్ళకు పంపిండి, అక్కడ దత్తాత్రేయ టెంపుల్ కోకటన్నా వాళ్ళు ఎప్పటికి పోయే అలవాటు ఉన్నది వాళ్ళకు. కాబట్టి మేము మీడియా ద్వారా మా హైకమాండ్కు చెప్పే స్థితి లేదు, ఎందుకంటే చిన్న కార్యకర్తలం మేము. ఇది ఏమో పాత సామెత గుర్తొస్తున్నది, రామేశ్వరం అయినా శనేశ్వరం వల్ల ఓడొస్తాడు, కర్ణం పీట పీడ కాటిపోయిన వదలాన్ని ఇంకోటి వస్తాడు. ఇది ఏంది నాకు అర్థమైతే లేదు. కార్యకర్తలు మనసు మనోధైర్యాన్ని కోల్పోతారు. కాబట్టి మేము హైకమాండ్కి విజ్ఞప్తి చేస్తున్నాం, ఒకవేళ మీకు అవసరం ఉంటే మీ ఇంట్లో భాషను పంపించుకోండి, మాకేం బాధ లేదు. కానీ మాతో పాటు లీడర్షిప్ చేస్తే సహించేది లేదు, వాళ్ళతో కలిసి పోరాడేది లేదు. మా కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ముఖంగా, యాలాల మండల కార్యకర్తలు వాళ్ళని ఎవరు దగ్గర బహిష్కరించండి, వాళ్ళని దగ్గరికి రానియకండి అని మీడియా ద్వారా చెప్తున్నాను నేను. Thank you.